Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని యొక్క అభిషేకం మరొకసారి మన మీదకి వస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ కార్యాన్ని మరొకసారి మన మీదకి విడుదల చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి విడుదల కావస్తుంది. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మతో నింపబడుతున్నారు. ఆత్మ కార్యాలు, అద్భుత కార్యాలు ఈ సమయంలో ఎక్కడ ఎవరైతే ఈ వర్తమానం వింటున్నారో మీరు కనులారా చూడబోతున్నారో. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యానికి వెళ్ళకముందు దేవుని యొక్క ఆత్మ మన మధ్యలోనికి వచ్చినట్లుగా మన హృదయాలలో నుంచి ఆహ్వానం పలుకుదాం. దేవుడు తన శక్తితో మన మధ్యలోనికి వచ్చేయాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise the Lord, hallelujah, hallelujah. సహోదరి సుభద్ర, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సుభద్ర, ఇదిగో శరీరములో భయంకరమైన బలహీనత ఉంది. సాతాను నిన్ను చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు. భయంకరమైన కలలు కూడా పుట్టిస్తున్నాడు. సుభద్ర, దేవుడు ఈ సమయంలో నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని యొక్క అభిషేకము నీ పైకి వస్తుంది. దేవుని యొక్క ఆత్మ నిన్ను కమ్ముకుంటుంది. దేవుని యొక్క జీవము నీ లోపలికి విడుదలొస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీ పైకి విడుదలవుతుంది. రిక్లౌడ్ రష రికర్ రమ ధర్యనంద్రు తక్కలంట్ రతురశరవే. సహోదరి రమాదేవి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆర్థిక పరమైన ఇబ్బందులతో నలిగిపోతున్నావు. నీ పిల్లల కొరకు కన్నీటితో ఉన్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దిగులు పడుకో, నీ పిల్లల భవిష్యత్తు దేవుడు చూసుకుంటున్నాడు. ఇదిగో నీ ఆర్థిక పరమైన ఇబ్బందులలో నుంచి దేవుడు నిన్ను విడిపించి గొప్ప ఆశీర్వాదంలోనికి నిన్ను నడిపిస్తున్నాడు. భయపడకు, దిగులు పడకు, దేవుని యొక్క ఆత్మ నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. రిట్రెలియో ట్రేషు కర్ర జుదరే బేని మౌల కందరవే. సహోదరుడా బెన్నీ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బెన్నీ, ఇదిగో నీకున్న మోకాళ్ల బలహీనత నుంచి దేవుడు నిన్ను విడుదల చేయాలని చాలా కాలంగా బాధపడుతున్నావు కదా. నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు.
నీ కాళ్లను దేవుడు దర్శిస్తున్నాడు. నీ బలహీనతలో నుంచి దేవుడు నిన్ను విడుదల చేస్తున్నాడు. దేవుని ఆత్మ నీ పైకి విడుదలవుతుంది. ఇప్పుడే దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. షోడెలి వెరియుని క్రంద శుధరవే. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ కృమ్మరించబడునుగాక. కృప ఇచ్చి బలపరిచి విడుదల చేయండి. మీ నామానికే మహిమ తెచ్చుకోండి. అద్భుతమైన కార్యం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేయుచున్న కార్యాలు సంచలనాత్మకమైనవి. అవి మన ఊహకు మించినవి. దేవుడు మనతో ఉంటే అద్భుతాలు చూడొచ్చు. Praise the Lord. దేవుడు మన పక్షంగా ఉంటే మహత్తరమైన కార్యాలు చూడొచ్చు. కాబట్టి దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. హనుమకొండ నుండి స్నేహ దైవజనులైన Seeyonu Raju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అయ్యా, నాకు ఐదు సంవత్సరాలుగా పిల్లలు లేరు. ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానం చూస్తూ ఉన్నాను. మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు అనేకుల కొరకు. దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. అయితే మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటే దేవుడు నాకు గర్భఫలం ఇస్తాడని నమ్మకం కలిగింది. వెంటనే మీకు ఫోన్ చేశాను. మీరు ప్రార్థన చేశారు. దేవుడు మూడు నెలల్లో నాకు గర్భఫలం ఇచ్చారు. ఐదు సంవత్సరాలుగా పిల్లలు లేని నాకు దేవుడు కృప ఇచ్చి గర్భఫలం ఇచ్చి ఒక చక్కటి బాబునిచ్చాడో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. దేవుని కార్యాలు ఆశ్చర్యములు. Amen. Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్యల్లో మీరు నలిగిపోతున్నా నలిగిపోవద్దా. చీకటి శక్తులతో బాధపడుతున్నా మీరు వేచి చూడొద్దు. ఆ చీకటి శక్తులతో మీరు బాధపడొద్దు, కన్నీటిలో మునిగిపోవద్దు. దేవుడు మిమ్మల్ని దర్శించే టైం వచ్చింది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఫోన్ కలవకపోయినా తర్వాత అయినా సరే చేయండి. ఎందుకో తెలుసా? అనేకులు కాల్ చేస్తూ ఉంటారు, త్వరగా కలవదు. రేపైనా సరే కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దర్శించే టైం వచ్చింది. కాల్ కలిసింది అంటే దేవుడు మీకు విడుదల ఇస్తున్నాడని సూచన. దేవుడు మీకు విడుదల ఇస్తున్నాడని గ్రహించండి. ఆమేన్. Praise the Lord. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. నీ తండ్రి రాజు గనుక నీవు కూడా రాజువే. అంశం, నీ తండ్రి రాజు గనుక నీవు కూడా రాజువే. ఆమేన్. ఆ రాజ్యాధికారాన్ని నీవు ఉపయోగించుకోవాలి అంటే, నీవు రాజులా బ్రతకాలి అంటే, సమస్యలు లేకుండా సంతోషంగా బ్రతకాలి అంటే నీవు ఆ రాజ్యాధికారాన్ని పొందాలి. సంతోషంగా బ్రతకాలి. ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, ఈ లోకంలో ఎటువంటి సమస్య కానీ నిన్ను ఇబ్బందులు పెట్టకుండా సంతోషంగా దేవునిలో ఆనందిస్తూ బ్రతకాలి అంటే ఆ దేవుని యొక్క రాజ్యాధికారం నీకున్నది అని గ్రహించాలి. ఆమేన్. Praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూస్తే అక్కడ ఒక అద్భుతమైన మాట కనిపిస్తుంది. సౌలు సమూయేలునకు కనబడగానే యెహోవా, ఇతడే నేను నీతో చెప్పిన మనిషి, ఇదిగో ఇతడే నా జనులను ఏలునని అతనితో సెలవిచ్చెను. Praise the Lord. దైవజనుడైన సమూయేలుకి సౌలు కనిపించాడు. కనిపించగానే దేవుడు మాట్లాడుతున్నాడు, సమూయేలు అదిగో చూడు, అతడే నేనెన్నుకున్న మనిషి, అతడు ఇశ్రాయేలీలకు రాజుగా ఉంటాడు, నా జనులను ఇతడు పరిపాలిస్తాడు. Amen. Praise the Lord. Hallelujah. నీవు ఒక హై పొజిషన్లో ఉండాలి అంటే, నీవు ఒక ఆశీర్వాదకరమైన జీవితంలో ఉండాలంటే దేవుడు నిన్ను ఎన్నుకోవాలి. దేవుడు నిన్ను ఎన్నుకుంటే తప్ప నీకు ఆ పొజిషన్ రాదో. దేవుడు నిన్ను ఎన్నుకుంటే తప్ప నీకు అధికారం లేదో.
నీకు గౌరవము లేదు, నీకు అడ్రస్ లేదు, నువ్వెవరివో ఎవరికీ తెలియదు. Praise the Lord. దేవుడు నిన్ను ఎన్నుకుంటే నీవు ఎవరివో దేవుడు నీకు తెలియజేస్తాడు. నీకే కాదు, నీ చుట్టుప్రక్కలున్న ప్రజలకు తెలియజేస్తాడు. దేవుడు నిన్ను ఎన్నుకోవాలి. ఈ రోజున ఒక రాజకుమారుడు ఎలా బ్రతుకుతాడో అలా నీవు బ్రతకాలి. ఒక రాజకుమారుడు రాజ్యాధికారములో ఉంటూ సింహాసనం మీద ఉంటే ఎంత హ్యాపీగా ఉంటాడు, ఎంత సంతోషంగా ఉంటాడు. అలాంటి సంతోషం నీకు కూడా కావాలి. ఎస్, మన తండ్రి రాజు కాదా? ఆయన రాజు అయితే మనమెవరమండి? మన తండ్రి రాజు, మరి మనం ఎవరం? రాజకుమారులం కదా. ఈ రోజున నీవు ఒక బాధ వేదన మనసులో పెట్టుకొని కృంగిపోతూ బ్రతుకుతా ఉంటే నీవు రాజకుమారుడు ఎలా అవుతావు? నీవు సాతాను శక్తులతో పీడింపబడిపోతూ ఉంటే నీవు రాజకుమారుడు ఎలాగవుతావు? రాజకుమారులకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు కదా. రాజకుమారులకు ఎవడో వచ్చి నన్ను బాధిస్తాడు, వేధిస్తాడు అనే బాధలు ఉండవు కదా. రాజకుమారులు రాజు టీవీగా ఉంటారా? ఎస్, నీవు రాజకుమారుడవు, ఆ విషయం నీకు తెలుసా? నీవు రాజకుమార్తెవు, ఆ విషయం నీకు తెలుసా? రాజకుమారులకు రాజకుమార్తెలకు లోటేముంటది? ఎందుకు కన్నీటిలో బ్రతుకుతున్నావు? నీ తండ్రి నీకు రాజ్యాధికారం ఇచ్చాడు. నీ తండ్రి నీకు కుమారత్వం ఇచ్చాడు. నీ తండ్రి నిన్ను నా కుమారుడా అని పిలుస్తున్నాడు కదా, నా కుమార్తె అని పిలుస్తున్నాడు కదా. ఆ పిలుపు నీకు వినిపించడం లేదా? మొదటి సమూయేలు గ్రంథం పదహారు అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తే అక్కడ ఒక అద్భుతమైన సందర్భం కనిపిస్తుంది. దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరులు ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
దావీదును అభిషేకించమని దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు, దావీదును అభిషేకించమని. నేనెన్నుకున్నవాడు ఇతడే, నా కొరకు నేను నా ప్రజల కొరకు నేను ఎన్నుకున్న రాజు ఇతడే, నీవు లేచి వీనిని అభిషేకించు. గొర్రెల మందలో గొర్రెలతో బ్రతుకుతున్న ఒక ఒక మూలన ఉన్న ఒక బాలుడు దావీదు. ఎవ్వరికీ పరిచయం లేదు అంతగా. ఆ దావీదు గొర్రెల దగ్గరున్న వారికి తప్ప వేరొకరికి పరిచయం లేదు. అలాంటి సమయంలో దేవుడు ఆ గొర్రెల దగ్గర గొర్రెలను కాచుకుంటున్న ఆ వ్యక్తి మీదకు తన దృష్టిని సారించి ఆ వ్యక్తిని ఎన్నుకొని, ఇతడు నా కుమారుడు, ఇతనిని రాజుగా అభిషేకించుము. ఎందుకు అంటే అతడు నా మనసుకు నచ్చినవాడు. Praise the lord. ఈ రోజున నీవు ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని మనసుకు నచ్చాలి నీవు. దావీదు గొర్రెల దగ్గర ఉంటూ దేవుని ఆరాధించే విషయంలో మునిగిపోయేవాడు. దేవుడు గొర్రెలను కాచుకుంటూ దేవునిని స్తుతించే విషయంలో మైమర్చిపోయేవాడు. ఆయన కొరకు తప్పించేవాడు. ఆయనను స్తుతించడం, పాడడం, గానము చేయడం, ఆరాధించడం దావీదుకే అలవాటైపోయింది. తన ప్రధాన విషయం, ప్రధానమైన పని గొర్రెల కాపు కాదు, గొర్రెలను కాయడం కాదు. గొర్రెల కాపరి అయిన, గొర్రెల ప్రధాన కాపరి అయిన ప్రభువుని స్తుతించడం. Praise the lord. అందుకే గొర్రెలను ఎత్తుకుని పోవటానికి వచ్చిన సింహముతోనూ ఎలుగుబంటితోనూ పోరాడి దేవుని శక్తిని వాడుకొని గెలిచాడు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ఎవరి జీవితంలో ఆరాధన ఉంటుందో, ఎవరి జీవితంలో ప్రార్థన ఉంటుందో, ఎవరి జీవితంలో దేవుడు ఉంటాడో వారినే దేవుడు ఎన్నుకుంటాడు. వారినే దేవుడు సింహాసనం ఎక్కిస్తాడు. వారినే దేవుడు సమాజములో గొప్ప స్థానములో నిలబెడతాడు. వారినే దేవుడు హై పొజిషన్కు తీసుకుపోతాడు. ఎవరిని? ఒక మూలన దేవుని ఆరాధిస్తున్న వారిని, ఒక మూలన ఉండి ప్రభువుని స్తుతిస్తున్న వారిని, ఒక మూలన ప్రభుని ఘనపరుస్తూ ఆరాధిస్తున్న వారిని, నాలుగు గోడల మధ్యలో ప్రభువుని ఆరాధిస్తూ ఉంటే చాలు, ఆయన నిన్ను నాలుగు గోడల మధ్యలో ఉంచడు, ప్రపంచ నలు దిక్కులకు తీసుకుపోతాడు. ప్రపంచ వ్యాప్తంగా నిన్ను విస్తరింపచేస్తాడు. నీ పేరు ఆయనే చెప్తాడు, ప్రపంచానికి ఆయనే పరిచయం చేస్తాడు. నీ గురించి నీవు చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, దేవుడే సాటి చెప్తాడు. Praise the lord, హల్లెలూయా. నీ ఉద్యోగంలో నీ పొజిషన్ మారాలి అంటే నాలుగు గోడల మధ్యలో నీ ప్రభువుని నీవు ఆరాధించాలి. నీవు చేయుచున్న వ్యాపారంలో నువ్వు అత్యున్నత స్థానానికి ఎదగాలి అంటే నాలుగు గోడల మధ్యలో నీవు ప్రభువుతో నీ సహవాసాన్ని పెంచాలి. నీవు నీకున్న స్థాయిని పెంచుకోవాలంటే అది నీవు పెంచుకుంటే అవదు, దేవుడు పెంచితే అవుతుంది. Praise the lord. అయితే నీవు ఆయన కుమారుడు అవ్వాలి, నీవు ఆయన సొంతం కావాలి, నీవు ఆయనతో బంధం, రిలేషన్ కలిగి ఉండాలి, నీవు ఆయన కుమారుడు అవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలను చూస్తే అక్కడ ఏమని వ్రాయబడిందో చూడండి. దేవుడు తెలియజేస్తున్నాడా, దావీదుతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీ కుమారుడైన సొలొమోనును నాకు కుమారునిగా ఏర్పరుచుకొని ఉన్నాను, నేను అతనికి తండ్రినయ్యుందును. అబ్బా, దేవునికి స్తోత్రం. అతడు నా మందిరమును నా మందిరమును నా ఆవరణములను కట్టించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అతనికి తండ్రినయ్యుందును. ఎవరికి? సొలొమోనికి. దేవుడు చెప్తున్నాడు, నేను తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడు, నీ కుమారుడు అనటం లేదు. చూసారా ఎంత అద్భుతమైన దేవుని సాక్ష్యం, ఎంత ఆశీర్వాదకరమైన దేవుని సాక్ష్యం. Praise the lord, hallelujah.
దేవుడే ఒక కుమారుని కొరకు సాక్ష్యమిస్తా ఉంటే, ఒక కుమారుని దేవుడు ఎన్నుకుంటూ ఉంటే ఆ జీవితం ఎంత ధన్యమైనదే. దేవుడు ఎన్నుకోవాలి అంటే, దేవుడు నిన్ను ఎన్నుకోవాలి అంటే నీ బ్యాక్గ్రౌండ్ ఏమై ఉంది, దేవునికి నువ్వేమై ఉన్నావు, దేవునితో నీ రిలేషన్ ఏమిటి, నీ పిల్లల గురించి దేవుడు సాక్ష్యం ఇవ్వాలి నీకు. దావీదు కుమారుని కొరకు దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నేనే ఆ కుమారుడికి తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు. వా, దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన ఆశీర్వాదం, ఎంత అద్భుతమైన వాగ్దానం. హల్లెలూయా. ఇంకా ఏమంటాడో తెలుసా? నేను అతని రాజ్యమును స్థిరపరిచెదను. Praise the lord. అతడు నాకు మందిరాన్ని కడతాడు. నీవు కడతానంటున్నావు కదా, వద్దు, ఆయన చేత కట్టించుకుంటాను. Praise the lord. ఏ తల్లిదండ్రులైనా సరే తమ పిల్లలు వారికంటే గొప్పగా ఉండాలని కోరుకుంటారు కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కూడా తన పిల్లలు తనకంటే కూడా గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉంటాడు. Praise the lord. దేవుడు తన కొరకు ఒక రాజ్యాన్ని స్థాపించి ఆ రాజ్యములో రాజకుమారులను ఎన్నుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ భూమి మీద దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తున్నాడు. రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యములో నీవు ఒక రాజకుమారుడుగా, నీవు ఒక రాజకుమార్తెగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నిన్ను ఒక రాజకుమారుడుగా, రాజకుమార్తెగా దేవుడు కోరుకుంటూ ఉంటే నీ దగ్గర ఆ అర్హత ఉందా? ఆయనకు నీవు సొంతము కాగలవా? సొంతమయ్యావా? ఆయన రక్తం నిన్ను కడిగి వేసిందా? ఆయన రక్తములో నీకు పాలు పంపులున్నాయా? ఆయన రక్తము కొరకు నువ్వెప్పుడైనా ఆశ్రయించావా? ఆయన రక్తాన్ని కోరుకున్నావా? ఆయన రక్తం నీకు అర్హతనిస్తుంది. యేసుక్రీస్తు రక్తం ఆయన రాజ్యములో నిన్ను ఒక రాజుగా నియమిస్తుంది. యేసుక్రీస్తు రక్తం క్రీస్తుతో నీకు బంధాన్ని ఏర్పరుస్తుంది. ప్రభుకి నీవు సొంత కుమారుడుగా ఉండినట్లుగా చేస్తుంది. ప్రభుకి నీవు సొంత కుమార్తెగా ఉన్నట్లు చేస్తుంది. ఆ రక్తం యొక్క విలువ నీకు తెలుసా?
తెలిస్తే ఆ రక్తాన్ని ఆశ్రయించు, నీవు రాజకుమారుడిగా బ్రతుకుతావు. ఆమేన్. నీ ద్వారా ఒక రాజ్యాన్ని భూమి మీద దేవుడు స్థాపించాలని కోరుకుంటున్నాడు. అందుకే ఈరోజు నిన్ను ఎన్నుకుంటున్నాడా. నీవు నా కుమారుడు అని నీతో చెప్తున్నాడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రాజ్యములో రాజ్య పరిపాలన జరగాలి అంటే నీవు పరిపాలించాలి. నీ కుటుంబం నీ మాట వింటుంది, నీ పిల్లలు నీ మాట వింటారు, నీ సమాజం నీ మాట వింటుంది, నీ ప్రక్కన ఉన్నవారు నీ మాట వినాల్సిందే, నీ చుట్టుపక్కల వారు నిన్ను ఒక రాజులా చూస్తారు. నీ వ్యాపారములో నీ ఒక రాజులాగుండాలి, నీ ఉద్యోగములో నీ ఒక రాజులాగుండాలి. Praise the lord. చేస్తాడు దేవుడు. నీ జీవితం చాలా భయంకరమైన సమస్యలతో నిండుకుపోయి బ్రతుకుతూ ఉంటే ఈ భూమి మీద నీ జీవితాన్ని ఎందుకు ఈ జీవితం అనుకుంటున్నట్లుగా నీ జీవితాన్ని నీ జీవితం మీదే నీకు విరక్తి కలుగుతూ ఉంటే, నీ జీవితం మీదే నీకు విరక్తి కలుగుతూ ఉంటే నువ్వు ఎక్కడో పడిపోయావు, ఎక్కడో దేవునికి దూరం అయిపోయావు, ఎక్కడో దేవునికి అందకుండా దూరంగా వెళ్ళిపోయావు. ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు ఈ రోజున. నిన్ను రాజుగా చేయాలని ఆశపడుతున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు, అద్భుతాలు నీ పట్ల చేయాలని కోరుకుంటున్నాడు. షలే క్రధ్యోరి ట్రిబ్యూటరీ మరోదరయ్యనంద్రోదవే. ధైర్యం కలిగిండో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా. షటిలి బ్రతుకరంధురశకరవే. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. షోడేరి ప్రోతారవే. ఈ రోజున నిన్ను ఒక రాజకుమారుడిగా చేయాలని ప్రభు ఆశపడుతున్నాడా. అంధకారములో, సమస్యలతో, బాధలతో, రోగాలతో, చేతబడి శక్తులతో కృంగిపోయి ఉన్న నిన్ను దేవుడు ఈ రోజున వాటన్నిటి మీద అధికారం ఇచ్చి, వాటన్నిటి మీద నీకొక బలమునిచ్చి, వాటన్నిటినీ ఎదిరించటానికి, జయించటానికి ప్రభు ఈ రోజున శక్తినిస్తున్నాడా. క్లండ్రబే థ్యూరి నిమోర దశందరవే. సహోదరుడ సుందర్రావు దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో పక్షవాతంతో బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. దేవుని యొక్క శక్తిని కమ్ముకుంటుంది, అభిషేకము నీ పైకి విడుదలవుతుంది. ఇప్పుడే నీ కండరాలు నరాలు బలము పుంజుకుంటున్నాయి. నీవిప్పుడే లేస్తున్నావు, అద్భుతం జరుగుతుంది. దేవుని కనపరచు. క్లౌండ్రిషెబి క్లందర సుధారవే. సహోదరి మేఘన దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ భర్త వల్ల నువ్వు చాలా ఇబ్బందులు పడుతున్నావు కదా, దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. శాంతి, నెమ్మది, సమాధానం దేవుడు నీకు ఇస్తున్నాడు. నీ భర్త యొక్క మనసును దేవుడు మారుస్తున్నాడు. ఇదిగో నీ జీవితాన్ని దేవుడు కడుతున్నాడు. మేఘన, ధైర్యం కలిగిండు.
ట్రోలిరెబే కృతానధర్యనంద్రు శక్లి తార సంధరవే. సహోదరి సమాధానం, దేవునితో మాట్లాడుతున్నాడు. సమాధానం, నీ పిల్లలకు వివాహం కావటం లేదని బాధపడుతున్నావు కదా, నీ పిల్లలకు వివాహం కావడం లేదని బాధతో ఉన్నావు కదా, ప్రభు అద్భుతం చేస్తున్నాడు. నీ పిల్లలకు త్వరలో దేవుడు గొప్పగా వివాహాలు చేస్తున్నాడు. ధైర్యం కలిగిండు. రజుడిలి బృద కామ లధు రణంక్రద శుకరవే. సహోదరి రాజకుమారి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ తల్లిదండ్రుల వలన నీవు కృంగిపోయి ఉన్నావు, నీవు చాలా నష్టంలో ఉన్నావు, నీ వ్యాపారంలో లాస్ అయిపోయి ఉన్నావు. దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు. త్వరలోనే నిన్ను గొప్ప స్థానంలో దేవుడు పెడుతున్నాడు. దిగులు పడకో, నీ కన్నీళ్లు ప్రభు తుడిచివేస్తున్నాడు. Thank you master. ఇక్కడ ఎవరైతే బలహీనతతో ఉన్నారో, ఎవరైతే వ్యాధితో ఉన్నారో, ఎవరు ప్రాబ్లమ్స్తో ఉన్నారో, మీ కుడి చేయిని వ్యాధి గల స్థలంలో పెట్టుకోండి. సమస్యల్లోనూ దురాత్మల చేత పీడింపబడుతున్నవారు మీ చేతిని శిరస్సు మీద పెట్టుకోండి. దేవుని ఆత్మ ఇప్పుడు విడుదల చేస్తున్నాడు. దేవుని శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. దేవుని అభిషేకం మీ పైకి విడుదల కావస్తుంది. దేవుని ఆత్మ మిమ్మల్ని విడుదల చేస్తున్నాడు. రోక్లే పేరియు డేరియు షోరా రబాలి బేరియు డ్రిక్లా దారా అజుదరియనందరవే. Thank you master. మీరు విడుదల చేస్తున్నందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీలో చాలా మందిని దర్శించి విడుదల చేశారు. కాబట్టి తప్పకుండా ఫోన్ చేయండి, సాక్ష్యం చెప్పండి. ఇంకా మీలో ఎవరైనా ఎటువంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా సమస్యల నుండి విడిపించటానికి ప్రభు వేచి ఉన్నారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కలవకపోయిన తర్వాత అయినా సరే కాల్ చేయండి. దేవుడు మీకు విడుదలిస్తున్నాడు. ఎటువంటి దురాత్మ శక్తులతో బాధపడుతున్నా దేవుడు ఖచ్చితంగా విడుదల చేయబోతున్నాడు. తప్పకుండా కాల్ చేయండి. మీలో ఎవరైనా సరే నన్ను కలవాలి అనుకుంటే హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కలవచ్చు. కాల్ చేయండి, నన్ను కలవండి. దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకుని వెళ్ళండి. Praise the Lord, hallelujah. ఎవరైనా సరే నన్ను పిలవాలి అనుకుంటే ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకొని డేట్ తీసుకోండి. తప్పకుండా నేను మీ వద్దకు రాగలను. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. దేవుడు ఈ సమయంలో మందిర నిర్మాణంలో మీ చేతులు కలపాలని మీకు పిలుపునిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటే ఆలస్యం చేయొద్దు.
వెంటనే కాల్ చేయండి. మీ ఆర్థికమైన సహకారాన్ని దేవుని మందిరము కొరకు ఉపయోగించండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తుంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించటానికి ప్రేరేపిస్తున్నాడని గ్రహించండి. తప్పకుండా మందిర నిర్మాణంలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonu Raju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.